మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలరు, ఏ ప్రాంతానికైనా వెళ్ళగలరు, కానీ ఆ దీవిలోకి మాత్రం వెళ్ళలేరు. మీకు వెళ్ళడానికి పర్మిషన్ కూడా ఉండదు. ఒకవేళ మీరు పర్మిషన్ తీసుకొని వెళ్ళినా సరే మీరు మళ్ళీ తిరిగి వస్తారని గ్యారంటీ ఉండదు. ఎటువైపు నుంచి ఏ పాము మీద పడుతుందో తెలియదు, ఏ పాము కాటుకు ప్రాణం పోతుందో చెప్పలేము. ఎందుకంటే ఆ దీవిలో మొత్తం పాములే ఉంటాయి, సర్పాలే ఉంటాయి. అందుకే ఆ దీవికి snakeisland అని పేరు వచ్చింది, సర్పాల దీవి అని పేరు వచ్చింది. మరి అసలు ఆ దీవి అనేది మొత్తం సర్పాలతో ఎందుకు మారింది, పేరుకు తగ్గట్టు అది సర్పాలతో ఎందుకు నిండిపోయిందో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మీరు ఎన్నో ప్రాంతాలకు, ప్రదేశాలకు వెళ్ళి ఉంటారు. మీరు వెళ్ళిన వాటిలో సముద్ర తీరాలు, దీవులు, గుళ్ళు, గోపురాలు, మిస్టరీ భవనాలు, దయ్యాల బంగ్లాలు ఇలా ఎన్నో ఉంటాయి. కానీ మీకు వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని దీవి ఒకటి ఉంది. అదే snakeisland, సర్పాల దీవి. ఈ సర్పాల దీవికి చాలా పేరు ఉంది, హైప్ అనేది చాలా ఎక్కువగానే ఉంది. దీన్ని అధికారికంగా స్నేక్ ఐలాండ్ని ఇల్హాడా క్విమాడా గ్రాండే అని పిలుస్తారు. ఈ సర్పాల దీవి, ఈ snakeisland అనేది బ్రెజిల్ పక్కన ఉన్న అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఇది సవోపాలో రాష్ట్రంలోని ఇటాన్ హేమ్ మున్సిపాలిటీలో భాగంగా ఉంది. ఈ snakeisland ల్యాండ్ ఏరియా మొత్తం కలిపి 106 ఎకరాల దీవి ఉంటుంది. ఆ దీవిలో వాతావరణం అనేది, ఆ ఐలాండ్లో అట్మాస్ఫియర్ అనేది సేమ్ ఇండియన్ అట్మాస్ఫియర్, ఇండియాలో ఉన్న వాతావరణం లాగానే ఉంటుంది. ఆ దీవిలో వాతావరణం అనేది కొన్నిసార్లు ఎండగా, కొన్నిసార్లు చల్లగా, అప్పుడప్పుడు వర్షాలు పడుతూ మన దేశ వాతావరణం లాగానే ఉంటుంది. ఎవరైనా సరే వెళ్ళి చూద్దామంటే బ్రెజిల్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు. బ్రెజిల్ దేశం గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఎవ్వరికి ఇవ్వరన్నమాట. మీరు ఆ దీవికి రహస్యంగా వెళ్లేందుకు కూడా వీలు లేదు, వేరే దారి లేదు. ఎవరైనా టూరిస్టులు, పర్యాటకులు ఇలాంటి పనులు చేస్తారని ఊహించి బ్రెజిల్ గవర్నమెంట్ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కాబట్టి ఆ దేవి గురించి మనం చెప్పుకోవడమే, తెలుసుకోవడమే తప్ప చేయగలిగేది ఏం లేదు. ఆ దేవికి వెళ్ళలేమన్నమాట. కానీ ఆ snakeisland గురించి, సర్పదేవి గురించి తెలుసుకోవడానికి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఎన్నో ఇంట్రెస్టింగ్ facts ఉన్నాయి. మచ్చుకి అత్యంత అరుదైన అంతరించే జాతులకు చెందిన బోత్రాఫ్స్ ఇన్సులారిస్ అనే బంగారు తల ఉన్న విషపూరిత పాములు. వీటిని మనం ఇంగ్లీష్లో గోల్డెన్ లాన్సెడ్ పిట్ వైపర్ అని పిలుస్తాం. ఇలాంటి పాములు ఈ దీవిలో ఉన్నాయి. ఈ పాములు అక్కడ ఉన్న పక్షుల్ని తింటూ అక్కడే బతుకుతున్నాయి. ఈ snakeisland అనేది, సర్పల దీవి అనేది నిజానికి చాలా అందంగా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ ఐలాండ్ మొత్తం దట్టమైన అడవితో నిండి ఉంటుంది. దాని చుట్టూ ఉన్న సముద్ర తీరం ఏమాత్రం కాలుష్యం లేకుండా ఉంటుంది. సముద్రం అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. దీవి తీరాల వెంట నీరు బ్లూ కలర్లో మెరుస్తూ ఆకట్టుకుంటుంది. ఇక్కడ వాటర్ అనేవి బ్లూ కలర్లో ఉంటాయి అన్నమాట.
ఆ దీవి అనేది చూడడానికి ఎంత అందంగా ఉన్నా సరే కానీ అక్కడికి మనం ఎవ్వరం కూడా వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తే గనుక ప్రపంచంలో ఎక్కువ మంది టూరిస్టులు అక్కడికే వెళ్ళాలి అనుకుంటారు. ఎందుకంటే ఆ దీవి చూడడానికి అంత అందమైన దీవి అన్నమాట. ఆ snakeisland అనేది చాలా అందంగా ఉంటుంది, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ దీవి మొత్తం పాములమయం, అక్కడ మొత్తం పాములే ఉంటాయి. ఆ ఐలాండ్ మొత్తం కూడా పాములే ఉంటాయి. ఇది చిన్న దీవియే అయినా సరే, ఇది ఒక చిన్న ఐలాండ్ అయినా సరే, ఈ ఐలాండ్లో చాలా పాములు ఉంటాయి, చాలా సర్పాలు ఉంటాయి. ఈ చిన్న ఐలాండ్లో కొన్ని వేల కొద్ది పాములు ఉంటాయి. వాటిలో చాలా వరకు విషపూరితమైన సర్పాలే ఉంటాయి, విషపాములే ఉంటాయి. అందుకే ఎవరైనా సరే ఆ ఐలాండ్లోకి వెళితే, ఆ దీవికి వెళితే అక్కడికి వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి వస్తారనే గ్యారంటీ లేదు. ఒకవేళ ఆ దీవిలోకి ఎవరైనా వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళాక పాము కాటేస్తే, ఒకవేళ ఏదైనా పాము అతన్ని కాటేస్తే ఆ దీవిలో నుంచి మళ్ళీ అతను బ్రెజిల్ వచ్చేలోపు చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ విషపూరితమైన పాము కాటులకు ఎవ్వరూ బ్రతకలేరన్నమాట. ఈ దీవి గురించి తెలుసుకోగానే అక్కడ అన్నిగానం పాములు ఎందుకున్నాయని మనకి క్వశ్చన్ వస్తుంది. ఈ ఐలాండ్లోనే ఇన్ని పాములు ఎందుకున్నాయనే ప్రశ్న మనకి వస్తుంది. దానికి నిపుణులు, ఎక్స్పర్ట్స్ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాల కిందట, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ భూమిపై మంచు యుగం ఉండేది. ఆ యుగంలో సముద్రాలు కూడా మంచుతో ఉండేవి, మంచుతో నిండిపోయి ఉండేవి. అలాంటి సమయంలో ఆహారం కోసం పాములు ఈ దీవిలోకి వెళ్ళాయి. ఆ తర్వాత మంచు కరిగి మామూలు పరిస్థితిలోకి వచ్చాయి. అలా సముద్ర మట్టాలు పెరిగాయి, సముద్రంలో నీళ్లు చాలా పెరిగాయి, మంచు కరిగి నీళ్లు వచ్చేసాయి. కానీ దీవికి వెళ్ళిన పాములు మాత్రం సముద్రంలోకి వచ్చేందుకు ఇష్టపడలేదు, ఆ దీవిలోనే ఉండాలి అనుకున్నాయి. దాంతో మిగతా ప్రపంచంతో వాటికి సంబంధాలు తెగిపోయాయి. అలా ఆ పాములు చాలా తరాలుగా అక్కడే జీవిస్తున్నాయి, అక్కడే బ్రతుకుతున్నాయి. అంతేకాకుండా పైగా మన మనుషుల సంగతి మీకు తెలిసిందే, మనుషులు ఉన్న చోట పాములు అస్సలు బ్రతకలేవు. ఆ పాములు మనల్ని కాటు వేస్తాయేమో అని భయంతో మనలో కొంతమంది పాముల్ని చంపేస్తూ ఉంటారు. ఆ పాముల నుండి మనకు ప్రమాదం ఉంటుంది అని చెప్పి ఆ పాములను చంపేస్తారు. అందువల్ల కనీసం ఆ దీవిలోనైనా పాములకు రక్షణ ఉంటుంది అని, ఆ పాములను వాటికవే స్వేచ్ఛగా ఆ దీవిలోనే బ్రతికేందుకు రక్షణ ఉండాలని చెప్పి బ్రెజిల్ ప్రభుత్వం భావించింది. అందుకే ఆ ప్రాంతానికి, ఆ ఐలాండ్కి ఎవ్వరూ వెళ్ళకూడదని డిసైడ్ చేసింది. అంటే ఇక్కడ మనుషులకు ఏదో అవుతుందని కాదు, పాముల నుండి మనుషులకు ప్రమాదం ఉంటుందని కాదు, పాములకు హాని జరుగుతుందని ఈ నిర్ణయం తీసుకుంది. పాములకు మనుషుల నుండి హాని జరగకుండా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా మనుషులకు కూడా ఎలాగో ఈ దీవికి వెళ్తే ప్రమాదమే ఉంటుంది. అందుకే ప్రపంచంలో ఎలాంటి టూరిస్టులకైనా ఈ దీవిపై అడుగుపెట్టే ఛాన్స్ లేదు. ఈ ఐలాండ్కి వెళ్ళి వ్లాగ్స్ తీసే అవకాశం లేదు. కానీ ఈ ఐలాండ్కి కొందరు వెళ్ళారన్నమాట. బ్రెజిల్కి చెందిన నౌకాదళ అధికారులు కొంతమంది పరిశోధకులను ఎంపిక చేస్తారన్నమాట. కొంతమంది సైంటిస్టులను ఎంపిక చేస్తారు. అలా కొంతమంది ఎంపిక చేసిన పరిశోధకులకు మాత్రం ఈ దీవికి వెళ్లేందుకు అనుమతి ఉందని తెలిసింది. అయితే 1909 నుంచి 1920 మధ్యలో కొంతమంది ఆ దీవిలో జీవించేవారు. వాళ్ళు అక్కడి లైట్ హౌస్ పని చేసేలా చేసేవారు. అక్కడికి ఏ నౌకలు రాకుండా ఉండేందుకు ఆ లైట్ హౌస్ ఏర్పాటు చేశారు. కానీ ఫ్యూచర్లో కాలక్రమంలో ఆ లైట్ హౌస్తో పని లేకుండా కూడా నౌకలు వెళ్లేందుకు, షిప్స్ వెళ్లేందుకు అవకాశాలు రావడంతో లైట్ హౌస్ని పూర్తిగా మూసేశారు. ఒకవేళ ఇప్పుడైనా సరే పర్మిషన్ తీసుకొని ఆ దీవికి వెళ్ళాలనుకుంటే మీతో పాటు ఒక డాక్టర్ రావాల్సిందే. మీతో పాటు ఒక డాక్టర్ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.